ఇక కృష్ణాజిల్లా అవనిగడ్డలోని మెడికల్ షాపులలో తనిఖీలు చేపట్టింది Garuda team. Vigilance and enforcement IG Ravikrishna నేతృత్వంలో ఈ దాడులు నిర్వహించారు. మెడికల్ షాపులలో మందులకు సంబంధించిన రికార్డులను, స్టాక్ని పరిశీలించి షాప్ నిర్వహణలో అనేక లోపాలు ఉన్నట్లు గుర్తించారు. అనుమతులు లేని మందులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఐజీ రవికృష్ణ అవనిగడ్డలోని భార్గవ్ మెడికల్స్లో సుమారు 55,000 రూపాయల మందులను స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈరోజు గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ షాప్స్ మీద, మెడికల్ ఏజెన్సీస్ మీద దాడులు జరుగుతున్నాయి. సుమారుగా 100 దీంట్లో పాల్గొంటున్నాయి. డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఈగల్, విఎన్డి, పోలీస్ అందరూ కూడా దాడుల్లో పాల్గొంటున్నారు. దీంట్లో పెద్ద ఎత్తున మాకు అవకతవకలు కూడా కనిపించింది. ఈ రోజు అవనిగడ్డలోని మెడికల్ షాప్ లోని సుమారుగా 55,000 సంబంధించిన ట్రెమడాల్ టాబ్లెట్స్ గత 2 సంవత్సరాలుగా ఇది విక్రయించడం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ ఎన్డీపీఎస్ చట్ట ప్రకారం కూడా కఠినమైన నేరం, అది కమర్షియల్ క్వాంటిటీ కింద వస్తుంది. అదేవిధంగా ట్రెమడాల్ ఇంజెక్షన్స్, అల్ప్రాజోలం, ఇతరత్ర విషయాలు కూడా చాలా వైలేషన్ దీంట్లో కనిపించింది. దీంట్లో విస్తృతంగా దర్యాప్తు చేసి ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కేసులు నమోదు చేయబోతున్నాం. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం మీకు 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉన్న మెడికల్ షాప్స్, ఏజెన్సీస్ అందరికీ కూడా ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏదైతే ఎన్ఆర్ఐ డ్రగ్స్ ఉంటాయో వాటిని విక్రయించొద్దని ప్రత్యేకంగా వారందరూ కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆపరేషన్ గరుడలో భాగంగా విస్తృతమైన దాడులు జరుగుతాయి. అదేవిధంగా ఇలాగ హ్యాబిట్ ఫార్మింగ్ అయిపోవడం వల్ల ఈ ట్రెమడాల్ కావచ్చు, అల్ఫ్రాజోలం కావచ్చు, ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ వల్ల చాలా మంది యువత నష్టపోతున్నారు. యువత కూడా చాలా జాగ్రత్తగా